నిజానికి శారదా నవరాత్రుల్లో అత్యంత ప్రధానమైనటువంటి క్రతువులలో ఒకటి చండీ హోమం. అందులో ఆరాధన చేసేటటువంటి అమ్మవారిని చండీ పరదేవత అన్న పేరుతో పిలుస్తాం. ఎందుకు అలా పిలుస్తాము అంటే ఆ తల్లి చెడి కోపనే ఇది చండీహి అని, కోపం కలిగిన తల్లి. దేని మీద కోపం కలిగిన తల్లి అంటే అదే పనిగా స్వభావంగా కోపం పెట్టుకున్న తల్లి అని కాదు. ఎక్కడ అధర్మం ఉంటుందో, ఎక్కడ ఎన్ని అవకాశాలు ఇచ్చినా మారడో, ఎక్కడ తాను చేసినటువంటి ఉపకారములు స్మరణకు రావట్లేదో, ఎక్కడ పాపబుద్ధిని వదిలిపెట్టేటటువంటి ప్రయత్నం జరగట్లేదో, ఎవడు మారడానికి ఎప్పుడూ ప్రయత్నం చెయ్యట్లేదో, ఎవడు లోక కంటకుడయ్యాడో, ఇక వాణ్ణి పరిమార్చడం వినా వేరొక మార్గం తనకి మిగలలేదో, అక్కడ వాడి యొక్క మూర్ఖత్వానికి దుష్ట స్వభావానికి ఆమె కన్ను ఎరుపెక్కుతుంది. అంటే వాడు మిగిలిన వాళ్ళని బాధ పెడుతున్నాడు కాబట్టి ఎరుపెక్కుతుంది. అంటే చాలామంది మీద ప్రేమ దారి తప్పిన ఒక్కడి విషయంలో ఆమె కన్ను ఎరుపెక్కింది తప్ప అందరి మీద ఎరుపెక్కిందని కాదు. అప్పుడైనా ఎవరి కారణంగా ఆ తల్లి కన్నులు ఎరుపెక్కాయో వాడు అమ్మకి క్షమాపణ చెప్పి తన మార్గాన్ని మార్చుకునే ప్రయత్నం చేశాడనుకోండి, ఆమె పరమ సంతోషాన్ని పొందుతుంది. అలా మారే ప్రయత్నం చేయకపోతేనే 84 లక్షల జీవరాశులలో మహోత్కృష్టమైన మనుష్య జన్మ పొంది స్వార్థము, పాపచింతన, అధర్మము, అన్యాయము ఇవి తప్ప జీవితంలో త్యాగబుద్ధి లేకుండా, సమాజం గురించి ఆలోచించకుండా, ఒక్కడికి ఉపకారం చేద్దామన్న ఆలోచన లేకుండా ఇంత దౌర్భాగ్యమైన జీవితాన్ని గడిపేస్తున్నాడనేటటువంటి బాధతో ఆమె కన్ను ఎరిపెక్కుతుంది. చేసినది భ్రమరాంబాష్టకం. అసలు ఆమె భ్రమరముగా వచ్చినప్పుడు ఆమె కన్ను ఎరుపెక్కి తీరాలి. ఎందుకు ఎక్కాలి అంటే దేవతలందరినీ అరుణాసురుడు పెట్టినటువంటి బాధల గురించి ఆమె వింది. విన్నప్పుడు అరే ఇంత తపస్సు చేశాడు, బ్రహ్మగారిని ప్రత్యక్షం చేసుకున్నాడు, ఇన్ని వరాలు కోరాడు, ఇంత శక్తి ఉన్నవాడు ఆ శక్తిని సమాజము యొక్క ఉన్నతి కొరకు వాడి ఉండి ఉంటే ఎంత నాకు భక్తుడై ఉండేవాడు, నేను ఎంత సంతోషపడి ఉండేదాన్ని తల్లిగా. వీడు ఇంత శక్తిని పొంది, ఇంత గొప్ప స్థానాన్ని పొంది, ఇంత వైభవాన్ని పొంది సమాజాన్ని పీడించడానికి దాన్ని ఉపయోగించాడు తప్ప వీడి ఆత్మోద్ధరణ కొరకు ఉపయోగించుకోలేదే, 10 మంది సంతోషం కొరకు వాడలేదే, ధర్మాన్ని నిలబెట్టడానికి దాన్ని వాడలేదే, పుణ్యకార్యాచరణ కొరకు ప్రయత్నించలేదే, త్యాగమన్న మాటే లేదే. ఇటువంటి వాడు ఒక్కడు శక్తివంతుడై ఇంతమందిని బాధ పెడుతున్నాడు. ఈ శక్తి ఎక్కడది? ఆమె ఇచ్చిన శక్తి. యాదేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత, లజ్జారూపేణ సంస్థిత, శక్తిరూపేణ సంస్థిత, క్షుధారూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఎక్కడ ఏ శక్తి ఉన్నా అది ఆ తల్లి యొక్క అనుగ్రహ విశేషం. అయినప్పుడు ఇన్ని శక్తులు నేను వాడికి ఇస్తే, నా వలన ఇన్ని శక్తులు పొందినవాడు ప్రసాద బుద్ధి పొంది సమాజోద్ధరణకు, సమాజానికి ఉపకారం చెయ్యడానికి దాన్ని వాడకుండా స్వార్థం కోసం వాడుతున్నాడే. ఒక్కడి వలన ఇంతమంది బాధపడుతున్నారే. ఆమె కన్నులు ఎరిపెక్కి ఎక్కడ వాడు తుదముట్టించి వీళ్ళని కాపాడవలసిందే. లేనినాడు నాకు ధర్మిణి ధర్మవర్ధిని అన్న నామాలు ఎలా అన్వయం అవుతాయి? కాబట్టి నేనిప్పుడు రూపాన్ని మార్చుకోవలసి వస్తోంది. తుమ్మెద రూపాన్ని పొంది వెళ్ళి అరుణాసుర భంజనం చెయ్యాలి. ఈ బాధ ఆమెకి కలిగినప్పుడు, ఈ ఆక్రోశం కలిగినప్పుడు ఆమె కన్నులు ఎరిపెక్కాయి. ఆమె కన్నులు ఎరిపెక్కాయి అంటే ఒక్కడి మీద ఎంతమందిని అనుగ్రహిస్తోంది. ఇంతమంది విషయంలో ఆమె కన్నులు నలిపే, ఒక్కడి విషయంలో ఎరుపు. ఎర్రగా ఉన్నాయి అంటే అందరి విషయంలోనూ ఎర్రగా ఉన్నాయి అని అర్థం చేసుకోకూడదు. ధర్మం తప్పిన వాడి విషయంలో ఎర్రగా ఉన్నాయి. ధర్మాన్ని పట్టుకున్నా, భక్తిని పట్టుకున్నా, భగవతి చెప్పిన మార్గంలో మనం ప్రయాణించాలనేటటువంటి ఆర్తిని పొంది ఉన్నా వాళ్ళ విషయంలో ఆమె కన్నులు నల్లగానే ఉంటాయి తప్ప ఎరుపెక్కే అవకాశం ఉండదు సుమా. అందుకే అసలు ఆ అవతారం వచ్చినటువంటి ఉద్దేశ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె కన్నులు ఎరుపు ఎక్కలేదు అని చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి ఆమె ధర్మాన్ని నిలబెడుతుంది అని చెప్పడం కోసం ప్రారంభం చేస్తూనే చాంచల్యారుణలోచనాం, ఎర్రని కన్నులు కదుపుతూ ఉంది. మరి యుద్ధానికి బయలుదేరి వెడుతున్నటువంటి తల్లి, ఆక్రోశంతో ఉన్న తల్లి, అరుణ సంహారం చెయ్యవలసినటువంటి తల్లి, ఆమె కన్నులు ఎరిపెక్కి కన్నులు కదులుతూ ఉండవు. మరి యుద్ధానికి వెడుతున్నప్పుడు ఏకాగ్ర దృష్టితో ఆమె ఏదో ఒక విషయాన్ని ఆలోచిస్తున్నది కాదు, యుద్ధానికి వెడుతోంది. అంటే లోకమునకు రక్ష చేస్తోంది, లోకాన్ని కాపాడుతోంది. అంటే భ్రమరాంబా స్వరూపం యొక్క మొట్టమొదటి మాట ఎత్తగానే శంకరాచార్యుల వారి యొక్క ప్రతిపాదన ఏమి అంటే, ఆమె లోకమును రక్షించగలిగిన తల్లి. నీ అంత నువ్వు మంచి పనులు చెయ్యడం మొదలుపెట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళినా నీ ఎందు మంచి పనులు చెయ్యగలిగిన శక్తిని పెంచుతుంది. మంచి పనులు నేను చెయ్యలేకపోతున్నాను, నా శక్తిని దుర్వినియోగం చేసుకుంటున్నానన్న ఆక్రోశంతో శరణాగతి చేసి ఆమెకి చెప్పుకోవడానికి వెళ్ళినా సంతోషించి నిన్ను మారుస్తుంది. మనిషి మారక తప్పు మార్గంలో ప్రయాణం చేస్తూ ఇదే మంచి మార్గం అనుకుని చాలామందిని బాధ పెడతానన్న వారి విషయంలో మాత్రమే ఆమె కన్ను ఎరుపెక్కుతుంది. అది ఆమె యొక్క తత్వం.